నమస్తే, welcome to TV999 news. రవీంద్రనగర్ అటవీ క్షేత్ర కార్యాలయం ఎదుట దిందా గ్రామస్తులు ధర్నా. సురేష్ రైతును అన్యాయంగా కిడ్నాప్ చేసినందుకు నిరసనగా ఆందోళన. సురేష్ ను వెంటనే విడుదల చేయాలి.
సురేసుని ఫారెస్టుల దౌర్జన్యం, ఫారెస్టుల దౌర్జన్యం, ఫారెస్టుల వేధింపుల నుండి, ఫారెస్టుల వేధింపుల నుండి, ఫారెస్టుల వేధింపుల నుండి, ఫారెస్టుల వేధింపుల నుండి పరిష్కారం చేయండి, పరిష్కారం చేయండి, పరిష్కారం చేయండి. కిడ్నాప్ చేసిన అధికారులపై, కిడ్నాప్ చేసిన ఫారెస్ట్ అధికారులపై, కిడ్నాప్ చేసిన ఫారెస్ట్ అధికారులపై ప్రభుత్వం మొండి వైఖరి. పోడు భూములు వదలం, పోడు భూములను వదలం. ఫారెస్టుల అధికారుల, ఫారెస్ట్ అధికారులారా, సురేసుని, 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 ఫారెస్టుల దౌర్జన్యం, ఫారెస్టుల దౌర్జన్యం, ఫారెస్టుల దౌర్జన్యం, ఫారెస్టుల వేధింపుల నుండి, ఫారెస్టుల వేధింపుల నుండి పరిష్కారం,
చేతులు లేపి ఉంచుర్రి ఒకసారి.
పరిష్కారం చేయండి, పరిష్కారం చేయండి, పరిష్కారం చేయండి, పరిష్కారం చేయండి. కిడ్నాప్ చేసిన ఫారెస్ట్ అధికారులపై, కిడ్నాప్ చేసిన ఫారెస్ట్ అధికారులపై, కిడ్నాప్ చేసిన ఫారెస్ట్ అధికారులపై ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. పోడు భూములు వదలం, పోడు భూములు వదలం. ఫారెస్ట్ అధికారులారా.
వస్తుంటిమి.
కొంచెం ఆగన్న.
కర్జల్లి మానేపల్లి మధ్యలో బండి ఆపి ధైర్యంగా నా భర్తను తీసుకుపోయిండు. నలుగురు మనుషులు కొట్టిండ్లు నన్ను. నవ్వే మేడం కొట్టింది. నా భర్తను నలుగురు మనుషులు కాళ్ళు చేతులు పట్టి ఒక పశువుని పట్టినట్టు జీబులో వేసుకుపోయిండ్రు. ఎందుకంటే చెప్పలేదు మేడం.
ఎందుకు ఊర్లో వచ్చి రావచ్చు కదా వాళ్ళు.
అట్లా అడిగితే చెప్పలేదు ఏమి.
మరి మీరు ఎట్లా పోయారు ఇంటికి?
నేను అక్కడనే ఉండిన, బండిని అడ్డం పడేసిండ్లు, మా ఆయనని తీసుకుపోయిండ్రు. నేను మా ఊళ్ళో వాళ్ళకి ఫోన్ చేస్తే అందరు వచ్చిండ్రు.
ఎక్కడని చెప్పారా మీరు?
ఎక్కడ చెప్పలేదు.
మీరు
పోలీస్ స్టేషన్లో పీటీ ఇచ్చిన.
ఇచ్చారా? ఏమన్నారు?
తీసుకొని ఫోన్ చేసి అడుగుతామని చెప్పిండ్రు. వాళ్ళు ఏమైతే చెప్పలేదు.
మిమ్మల్ని ఎందుకు తీసుకుపోయిండు సురేష్ని?
అదే తెలుస్తలేదుగా.
ఇంతకుముందు నోటీస్ ఇచ్చినట్టు సమాచారం మీకు?
ఇంతకుముందు మొన్న ఇచ్చిండ్రు ఇల్లు గురించి అన్నారు, కానీ ఇల్లు గురించి అయితే ఇంటికి రాకపోతుంటే వాళ్ళు ఇంటికి రాలే, మధ్యలో పట్టుకపోయిండ్రు.
దేని గురించి? మధ్యలో వాళ్ళు ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చినా మాకు తెలియదు.
మొన్న అక్కడ ఉసకాడని
చెప్పండి.
గుడిసెకాడ తెల్ల అంగి ఒకటి తెచ్చి పడగొట్టిండు. పోడు భూముల శంక ఈడే ఆపుతాడు అన్నాడు. చెప్పకుంటే పోడు భూముల శంక మీ ముందు తెల్ల అంగి ఒకటి తెచ్చి దించుతాండు, మీరు అందుకే వస్తానంటే మా కడుపు లేదా పోడు భూములు మాయి, ఆయన ఎందుకు దించుతాడని మేమన్నాం.
ఇప్పుడు సురేష్ ఎక్కడ ఉన్నట్టు మీకు?
ఎక్కడ ఉన్నట్టు తెలుస్తలేదు.
ఫారెస్ట్ వాళ్ళని అడిగారా?
అడిగినాం, తెలుస్తలేదు, ఎవరు ఏం చెప్తలేరు మాకు.
ఏమన్నారు?